హాయ్ అండి, welcome back to our channel. ఎప్పుడులానే ఈరోజు కూడా మరో simple and super tasty sweet రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఈరోజు స్వీట్ వచ్చి rusk hulva. సో చాలా సింపుల్ అండి ప్రిపేర్ చేసుకోవడం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి పదే పది నిమిషాల్లో ఈ రస్క్ హల్వాని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. అలాగే మన ఛానల్లో పంపించే వీడియోస్ అన్నీ కూడా ఈజీగా చూసేయొచ్చు. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు బెల్లం పొడిని తీసుకుంటున్నాను. మీరు బెల్లం పొడి ప్లేస్లో బెల్లాన్ని అయినా తీసుకోవచ్చండి. సన్నగా తురిమి బెల్లాన్ని అయినా సరే వేసుకోవచ్చు. నా దగ్గర బెల్లం పొడి ఉంది కాబట్టి నేను ఒక కప్పు బెల్లం పొడిని వేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే బెల్లం తురుముని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇలా కలపకపోతే అడుగున మాడిపోయినట్లుగా అయిపోతుందండి. సో బెల్లం మాడిపోకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని వాటర్కి కాస్తంత అబ్జర్వ్ అయ్యే విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా మరిగించండి. ఇప్పుడు మరొక స్టవ్ పైన మరొక ప్యాన్ని పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కాస్తంత హీట్ అయిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులను వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు పలుకులు వేసుకుని ఒక నిమిషం పాటు వీటిని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మాడిపోకుండా నెమ్మదిగా వేయించుకోండి. ఇవి ఇలాగ ఒక ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి మరికొన్ని కిస్మిస్లను వేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ రెండు ఒక్కసారిగా వేయకూడదండి. ఒక్కసారిగా వేసేస్తే కిస్మిస్ వేగిపోతాయి, జీడిపప్పు పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి. సో జీడిపప్పు ఒక ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత కిస్మిస్ వేసుకుంటే రెండు కూడా ఈక్వల్గా వేగిపోతాయి. సో చూస్తున్నారు కదా, ఇలా అన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ బెల్లం మరిగించుకుంటున్నాం కాబట్టి ఇది బాగా మరిగిపోయింది. సో బెల్లం ఇలా పూర్తిగా కరిగి వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి రస్క్లని యాడ్ చేసుకోవాలి. సో ఎలాంటి ఫ్లేవర్ రస్క్ అయినా సరే తీసుకోండి. నేనైతే స్వీట్ రస్క్నే తీసుకున్నాను. సో తీసుకుని ఇందులోకి వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఒక కప్పు బెల్లానికి కరెక్ట్గా పది రస్కులు అయితే సరిపోయాయండి. సో ఇంతకంటే ఎక్కువ రస్కులు వేసుకున్నా కానీ స్వీట్ అనేది సరిగ్గా సరిపోదు కాబట్టి చూసుకుని వేసుకోండి. సో బెల్లం ప్లేస్లో పంచదారనైనా సరే యూజ్ చేయొచ్చు. కాకపోతే బెల్లం అనేది పిల్లలకి కూడా చాలా హెల్దీ కాబట్టి ఇలా బెల్లాన్ని వేసి ట్రై చేస్తే rusk hulva అనేది చాలా టేస్టీగా ఉండడమే కాకుండా చాలా హెల్దీ కూడా. సో ఇలాగ రస్క్ వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం ఉంచి ఇలా అన్నింటిని కూడా వెనక్కి టర్న్ చేసుకోవాలి. ఇందులో ఉన్న బెల్లం పాకం పూర్తిగా రస్కులకి అబ్జర్వ్ చేసుకునే విధంగా వీటిని ఇలా వెనక్కి టర్న్ చేసుకుని ఉంచండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి చేసుకుంటే బెల్లం ఎక్కడ మాడిపోకుండా, మాడు వాసన అది రాకుండా చక్కగా కుక్ అయిపోతుంది. నేను తీసుకున్న పది రస్కులకి ఇలాగా పాకం అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంది. ఇలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు మిల్క్ని వేసుకుంటున్నాను. నేనైతే పచ్చి పాలను వేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి, ఒక రెండు మూడు రోజులు నిల్వ చేయాలి అన్నప్పుడు కాస్తంత పాలను కాచి వేడిగా ఉన్నప్పుడు కానీ చల్లగా ఉన్నప్పుడు కానీ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒక హాఫ్ కప్ అంటే పావు లీటర్లో సగం పాలని వేసుకున్నాను. ఇలా పది రసకులకి పావు లీటర్లో సగం పాలైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా వేసుకుని ఇది ఉడకడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించే విధంగా రస్కులన్నింటినీ కూడా దగ్గరగా కలుపుకుంటూ ఉడికించాలి. మామూలుగా అయితే చాలామంది rusk hulva చేసేటప్పుడు రస్కులని పౌడర్ చేసి వేసుకుంటూ ఉంటారు. సో ఇలా పౌడర్ చేస్తే ఇది పేస్ట్ లాగా bred hulva లాగా అయిపోతుందండి. మనం ప్రిపేర్ చేసేది rusk hulva కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ తగులుతూ ఉంటేనే బాగుంటుందని నేనైతే ఇలాగే కలుపుకుంటున్నాను. రస్క్ పౌడర్ కాకుండా రస్కులు యాడ్ చేశాను. మీరు కూడా rusk hulva ప్రిపేర్ చేసేటప్పుడు ఈ ప్రాసెస్లోనే చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇలా వీడియోలో చూపించే విధంగా అక్కడక్కడ చిన్న చిన్న పీసెస్ ఉండే విధంగా ఇలా గరిటెతో కలుపుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా మ్యాష్ చేయకండి. సో ఇలా దీన్ని మొత్తాన్ని కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో ఉన్న పాలు పూర్తిగా ఇంకిపోయే వరకు కూడా నేను కలుపుకుంటూ ఉన్నాను. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పు కిస్మిస్లో నెయ్యితో పాటుగా యాడ్ చేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే rusk hulva పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా పదే పది నిమిషాల్లో చక్కగా వాళ్ళకి rusk hulva ఇలా చేసి పెట్టొచ్చండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంట్లో బ్రెడ్ ఉన్న రస్క్ ఉన్న ఈ ప్రాసెస్లో చక్కగా మనం పిల్లలకి స్వీట్ చేసి పెట్టామంటే చాలా సింపుల్గా అయిపోవడమే కాకుండా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇంట్లో ఒక పది రస్కులు ఉన్నాయంటే వాళ్ళకి ఒక మంచి స్వీట్ని చేసి పెట్టేయచ్చు చిటికెలో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియో ఎంతో టేస్టీగా ఉండే rusk hulva పదే పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.